విశ్వనాథపురం. నేను కూడా కొంత చరిత్ర చదివాను ఈ స్కూల్ గురించి. ఇది యాభై ఏడులోనూ యాభై ఆరులోనూ పెట్టారంటే యాభై నాలుగులో అప్పుడు విశ్వనాథ శర్మ గారని ఆయన ఎవరో తెలుసా, ఒక రిటైర్డ్ డిఈఓ. ఆ రోజు గవర్నమెంట్ మెడ్రాస్ గవర్నమెంట్లోనే రిటైర్డ్ డిఈఓగా రిటైర్ అయ్యి ఈ ఊరి మీద మమకారం ఉండి అప్పుడు మా తాతగారు మాకినేని నరసయ్య గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి కొత్తూరు అనేది కొత్త స్థాపన. ఆ రోడ్లు కానీ మీరు ఎక్కడైనా చూడండి, పొదిలి కన్నా పెద్ద ఊళ్ళు ఉన్నాయి. కనిగిరి, చీమకుర్తి, మార్కాపురం, ఎక్కడైనా సరే నలభై అడుగులు రోడ్డు, ఈ పక్కన మనుషులు నిలబడితే ఆ చివరి దాకా కాలేజ్ దాకా కనపడతారు. ఎక్కడ గమనించారా? ఈ ఊళ్ళో ఏ ఊళ్ళో గమనించారా? ఆ రోజుల్లో ఆ ఇంజనీర్ అనుకున్నా నేను, కానీ ఆయన రిటైర్డ్ డిఈఓ. ఆయన ఆయన మద్రాస్ నుంచి ఇంజనీర్ పిలిపించి ఫ్యూచర్ ఇలా ఉండాలి ఈ కొత్తూరు, ఈ ఊరు. మా తాతగారు చిన్నప్పుడు మేము సిక్స్త్ క్లాస్ అరవై ఎనిమిదిలో అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో ఆరో తరగతి చదువుతానికి అప్పుడు ఈ స్కూల్కి వచ్చాం. ఎలిమెంటరీ స్కూల్ అయిపోయిన తర్వాత కాట్రపాలెం నుంచి నడిచి రావాల్సి వచ్చేది. అప్పుడు కరెంటు లైట్లు లేవు, సైకిళ్ళు లేవు. ఒక ఆరు రోజులు మాత్రం ఇక్కడ ఉండి మేము వెళ్ళిపోయి ఎక్కడో హైదరాబాద్లో చదువుకున్నాం. అప్పుడు మేము అనేవాళ్ళం, ఏందా ఈ ముసలాన్ని తీసుకుపోయి అక్కడ పెట్టాడు కాలేజీ, ఇంత దూరం ఎవరు నడుస్తారని. ఆయన ఒక మాట అనేవాడు, అరే కొత్తూరు పొదిలి కొండకు దీపాలు వెలిగిస్తారు అంటే పొదిలి కొండ వరకు ఈ ఊరు పెరుగుద్ది, మీకు అర్థం కావట్లేదు అదంతే అని చెప్పి ఇక్కడ ఒక స్కీమ్ ఏర్పాటు చేసి సొసైటీ ఏర్పాటు చేసి ఈ ఊరిని ఇంత డెవలప్ చేస్తే ఇవాళ వెయ్యి మంది స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే అది ఆయన యొక్క గొప్పతనమే. ఆ రోజుల్లో అంత ముందు చూపుతోటి ఈ స్కూల్కి పద్నాలుగు ఎకరాల గ్రౌండ్ ఇవ్వటం, ఈ యొక్క స్కూల్కి ఇంత అందం తీసుకురావడం కారణం ఆయన మళ్ళా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అంటే అదేదో డబ్బులు లేని వాళ్ళు చదువుకునే స్కూల్ లాగా కనిపిస్తుంది అందరికీ. ఇప్పుడు మా కాలనీలో ఉన్నవాళ్ళు కూడా చెప్తుంటే వినేవాళ్ళు లేరు, అందరు కాన్వెంట్ పంపేవాళ్ళు. కాన్వెంట్ టీచర్స్ ఎవరు? టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు రెండు మూడు తరగతులు చదువు చెప్తున్నారు. ఇంటర్మీడియట్ చదివిస్తారు, ఫస్ట్ ఫామ్ వరకు చదువు చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాసి బీఈడీలు ఎంఈడీలు చదివి మంచి స్టేటస్ కల్లా స్కిల్ ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరినీ ఆలోచించి మనం ఇంకా స్ట్రెంగ్త్ పెంచే అవకాశం ఉంది. మీ పేరెంట్స్ కూడా గట్టిగా అది ఆలోచించి అందరు కూడా ఇంకా స్ట్రెంగ్త్ పెంచుకొని అందరు కూడా పిల్లలు స్కూల్కి రావాల్సింది ఖచ్చితంగా కోరుకుంటూ, తర్వాత ఇంకోటి నేను విన్నది ఏంటంటే పిల్లలందరూ కూడా ఇక్కడ భోజనం చేయట్లేదని మన సార్ చెప్పారు. కానీ ఇంతకుముందు ఎలా ఉందో మాకు తెలియదు, కానీ మా కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాత కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ మాకు కోఆపరేట్ చేసి మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా ప్రభుత్వం కూడా పర్టికులర్గా ఇప్పుడు మన మినిస్టర్ గారు ఎవరమ్మా తెలుసా మీకు? ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు?
ఎడ్యుకేషన్ మినిస్టర్ అమ్మా, అది ఆయన మరీ మరీ ఈ చిన్న కంప్లైంట్ ఉన్నా సరే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నాడు. స్కూల్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయన పూర్తి సహకారం మనకు ఇస్తున్నాడు.
స్కూల్లో చెప్తే పిల్లలు చెప్పడానికి ఇప్పుడు చూడు, ఇంతమంది స్టూడెంట్స్ ఒక్కరు కూడా చెప్పరు.
కాబట్టి మీరందరూ దయచేసి మంచిగా చదువుకోండి.
అందరు నోరు ఊ ఆ ఊ.
సార్ వాళ్ళు చెప్పినట్టుగా
కనీసం టెన్త్ అందరికి చెప్పాలిగా.
యూట్యూబ్లు మానుకోండి, సెల్ ఫోన్ చూడటం మానుకోండి, ప్రశాంతంగా చదువుకోండి.
ఏదో సార్ వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ టెన్త్ వాళ్ళు న్యూస్ తెలుస్తున్నాయి.
ఇంత గ్రౌండ్ ఉంది సార్. పీటీ గారు మీరు ఒకసారి మళ్ళీ గమనించుకొని, వాలీబాల్ టీం మంచి టీం ఉండేది పొదిల్లో.
చంద్రబాబు నాయుడు జనరల్ నాలెడ్జ్
మా శిష్యులు కూడా ఒకప్పుడు బాగా ఆడారు, మా పిల్లలు కూడా స్టేట్కి ఆడారు.
సోషల్ సార్ అంటే సోషల్ సార్ టెన్త్కి వెళ్తాడు కదా, ఆ సార్ చెప్పాలి.
అలాంటిది మగపిల్లలకి మంచి ఎక్సర్సైజ్ ఉండాలండి. ఊరికి తిండి పెట్టి చదవద్దు, చదువుకుంటే కాదు, మంచి బాడీ ఎక్సర్సైజ్ ఫిజికల్గా ఉండాలి.
మన మినిస్టర్ అయినా మన సీఎం అయినా అది అంత చెప్పాలి వీళ్ళకి.
ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఇంకా డెవలప్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
ఇప్పుడు చూడు, ఒక్కరు కూడా చెప్పలా. బయట ఎవరు అడిగేది జనరల్ నాలెడ్జ్.
Thank you.